ఊర మాస్ లుక్లో ఐకాన్ స్టార్ Allu Arjun డ్యూయల్ రోల్లో రచ్చ రచ్చే. Allu Arjun క్రేజ్ రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. Allu Arjun ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ మాత్రమే కాదు, అందరి మనసులో ఒక మంచి మహానుభావుడని చెప్పాలి. ఒకే ఒక్క దెబ్బతో దేశాన్ని ఆపేశాడు Allu Arjun. Sukumar దర్శకత్వంలో వచ్చిన పుష్పతో ఏకంగా నేషనల్ అవార్డు అందుకున్నాడు ఐకాన్ స్టార్ Allu Arjun. అంతేకాదు, ఆయన మైనపు విగ్రహాన్ని కూడా తయారు చేశారు. ఇక ఇప్పుడు బన్నీ పేరు తెలియని ప్రేక్షకుడు లేడు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా Allu Arjun పేరు మారుమ్రోగిపోతుంది. ఇప్పుడు పుష్ప 2తో ప్రేక్షకులని అలరించడానికి రెడీ అవుతున్నాడు బన్నీ. పుష్ప సంచలనమైన విజయం సాధించిన తర్వాత ప్రేక్షకులందరూ కూడా పుష్ప 2 మూవీ కోసం ఈగర్గా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్పై అంచనాలు ఆకాశానికి వచ్చేశాయి. అలాగే తాజాగా పుష్ప నుంచి మొదటి సాంగ్ను విడుదల చేశారు మేకర్స్. మరోసారి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ తన మ్యూజిక్తో మ్యాజిక్ చేసేస్తారని చెప్పాలి. పుష్ప పుష్ప అంటూ సాగే లిరికల్ వీడియోను విడుదల చేశారు. ఈ సాంగ్ బన్నీ అభిమానులకి గూస్బంప్స్ తెప్పిస్తోంది. ఇదిలా ఉంటే ఐకాన్ స్టార్ Allu అర్జున్ను డ్యూయల్ రోల్లో చూడాలని అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే కదా. మరి ఫ్యాన్స్ కోరిక ఇప్పటికీ నెరవేరబోతుందని తెలుస్తోంది. అవును, నిజమేనండోయ్. పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో Allu Arjun సినిమా చేస్తూ ఉన్నారు. బన్నీ త్రివిక్రమ్ కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా ఇది. ఈ సినిమా నుంచి ఒక క్రేజీ వార్త ఇప్పుడు ఫిల్మ్ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. ఈ మూవీలో బన్నీ డ్యూయల్ రోల్లో కనిపిస్తారని అంటున్నారు అందరూ. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించినటువంటి కథ సిద్ధమైందని తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ బన్నీని ఇలా డ్యూయల్ రోల్లో చూడడం అనేది అభిమానుల కోరిక అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.